మిథున రాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ఈ రాశి వారికి దశమంలో ఐదు గ్రహాల తాలూకు స్థితిగతులు, వ్యయస్థానమందు గురుడు, జన్మరాశి యందు చంద్రుని యొక్క సంచారము, అలాగే రెండవ స్థానమందు కుజుడు. ఈ గ్రహస్థితి వల్ల యోగించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య తక్కువ. ముఖ్యంగా దశమంలో రవి, రాహు యోగిస్తూ ఉన్నారు. అలాగే చంద్రబలం ప్రధానంగా కనబడుతూ ఉన్నది. దీనివల్ల ఈ గ్రహస్థితి ప్రత్యేకించి వృత్తిపరమైనటువంటి విషయాలపైనే ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. దశమస్థో యథాచంద్ర యత్ర కార్యార్థ సాధనం అన్నారు. గత వారంలో ప్రారంభం చేసినటువంటి పనులన్నీ కూడా ఈ వారం చక్కగా ముందుకు సాగుతూ ఉంటాయి. అలాగే ఈ వారంలో కూడా శరీర సౌఖ్యం ఆరోగ్య అన్నది శాస్త్రం. అనగా ప్రత్యేకించి చంద్రబలం ఎప్పుడైతే ఉన్నదో కొంత మానసిక ప్రశాంతత, ఏదైనా ఉద్యోగంలో ఒత్తిడి ఉన్నప్పటికీ లేదా ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డప్పటికీ ఈ రాశి వారు భయపడకుండా ముందుకు సాగుతూ ఉంటారు. అంతేకాకుండా మిథున రాశి వారికి ఉద్యోగపరమైనటువంటి మార్పులు కనబడుతూ ఉన్నాయి. అర్ధసిద్ధి సదారోగ్య అన్నారు. ఇక్కడ శుభ కార్యక్రమాలకి సంబంధించినటువంటి సూచనలు కూడా కనబడుతూ ఉన్నాయి. అనగా ధనాన్ని ఏదైనా ఖర్చు పెడితే శుభ కార్యక్రమాలకు, మరే ఇతరత్ర బంధువులు మిత్రులు వీళ్ళందరూ కలిసి ఉన్నప్పుడు ఏ భోజనాలు పెట్టుకోవడానికో వాటికో కూడా ధనాన్ని ఎక్కువగా ఖర్చు పెడుతూ ఉంటారు. అంతేగాక కొంత మాటకి సంబంధించినటువంటి ఇబ్బందులు, మాట పట్టింపులు రావడానికి అవకాశం ఉంటుంది. జీవిత భాగస్వామితోటి కొంత సఖ్యత లోపిస్తూ ఉండడం, అనుకోకుండా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ లాంటివి ఎక్కువగా వస్తూ ఉండడం, ఈ మాట పొరపచ్చాలు ఎక్కువగా వస్తూ ఉండడం లాంటివి ప్రత్యేకించి జీవిత భాగస్వామితోటి కుటుంబ పరిస్థితుల్లో మనం చూడవచ్చును. అయితే మిథున రాశి వారికి ఈ వారంలో ఆర్థిక ఇబ్బందులు లాంటివి ఏమీ ఉండవు. కొంత ఎక్కువ మోతాదులో ధనాన్ని ఖర్చు పెట్టవలసి వచ్చినప్పటికీ కూడా రావాల్సినటువంటి డబ్బు సకాలంలో మీ చేతికి అందుతుంది, వచ్చిన ధనాన్ని ఖర్చు పెడతారు. అలాగే ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఏవి కూడా కనపడడం లేదు. కొద్దిపాటి బద్ధకం ఎక్కువగా ఉంటుంది. కొన్ని కొన్ని స్వయం కృత అపరాధాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. అవి మినహాయించి అనారోగ్య సమస్యలకు ఆస్కారం ఉండదు. అలాగే కుటుంబపరమైనటువంటి పరిస్థితులు మిశ్రమంగా ఉన్నాయి. వృత్తి ఉద్యోగాల్లోనే కొంత ఎక్కువగా కష్టపడవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఎప్పుడూ కూడా ఈ రాశి వారు ఈ గ్రహస్థితి ఇలా ఉన్నప్పుడు అకారణంగా ఉద్యోగాన్ని వదిలిపెట్టకూడదు. అలా వదిలిపెడితే మాత్రం తిరిగి సంపాదించుకోవడానికి చాలా కష్టపడతారు. ఆ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఈ వారంలో ఈ రాశి వారు మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికే సూర్యారాధన చేస్తూ ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు ఆదివారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఎనిమిది, అదృష్ట వర్ణము ఎరుపు. తదుపరి కర్కాటక రాశి.